హలో అండి అందరికీ, అందరికీ హాయ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఇంకా ఈ వీడియో అయితే నేను ఈరోజు చేసిన వంట అయితే కాదు. ఈరోజు ఏం వంట చేశానో షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఈ వంట ఇంతకుముందు చేసిన వంట అనమాట. ఇది వచ్చేసి వీడియో నేను పెట్టలేదు, టైం అనేది సరిపోలేదు. న్యూ ఇయర్ కదా, పనులు చాలా ఎక్కువ ఉండడం వల్ల వీడియో అనేది పెట్టలేదన్నమాట. ఫస్ట్ అయితే కడాయి, ఆయిల్, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఉల్లిగడ్డలు అయితే కొన్ని మరిన్నే ఉల్లిగడ్డలు అనమాట. పులుసు బాగుంటుంది. ఇదైతే ఎగ్ పులుసు కాదండి, వెరైటీ ఉంటుంది ఈ కర్రీ అయితే చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకేలాగా ఎగ్స్ వచ్చి ఉడకబెట్టుకొని మనం వేసుకొని తింటే అది ఎప్పుడు ఒకే తీరుగా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు మార్చి చేసుకొని చూసుకోవాలి. మంచి టేస్ట్ కుదిరిందంటే మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు వేసిన, అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసిన కదా. ఉల్లిగడ్డలతో పాటు కల్లుప్పు అనమాట. ఈ కల్లుప్పు కూడా వేసుకుంటే, కల్లుప్పు వేసుకుంటే ఎందుకో కానీ కూరలు అయితే మస్తు రుచి వస్తాయండి. పోయిన సంవత్సరం అయితే చాలా చాలా వరకు అయితే చాలా చాలా బాధలు అయితే చాలామంది పడుంటారు. నేను కూడా అదే, నేను కూడా ఒక బాధితురాలనే. ఈ సంవత్సరం అయితే మంచిగా ఉండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నా అండి. బాధలంటే నార్మల్గా డబ్బు పరంగానే వస్తాయి ఏదైనా, నార్మల్గా హెల్త్ పరంగా, డబ్బు పరంగా ఇవన్నీ బాగుంటే ఏ బాధలు ఉండవు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు వచ్చేసి గుడికి అయితే వెళ్ళలేదన్నమాట. రేపు ఫ్రైడే రోజు వెళ్తాను గుడికి. రేపు వెళ్ళి అందరూ బాగుండాలని అమ్మవారిని కోరుకొని వస్తానన్నమాట. నేనైతే ఏదైనా ముఖం పైనే చెప్తాండి, ఏదైనా మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకోను. ఎవరైనా సరే నన్ను ఏదైనా అన్నారంటే వాళ్ళు ఇట్లా అంటున్నారని నాకు తెలిస్తే వాళ్ళని డైరెక్టే అడిగేస్తానన్నమాట. మనసులో పెట్టుకొని దానికి వచ్చి బయట ఒక మాట లోపల ఒక మాట నాకు ఉండదండి. నేనేం డైరెక్ట్గానే మాట్లాడతాను అనమాట. ఇంకా దీంట్లో పసుపు వేసిన కదా, ఈ ఉల్లిగడ్డలు అయితే కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. మూత పెడతా, తీస్తా, కలుపుతూ ఉండాలి. మస్తు వేడిగా ఉంది. మా ఇంట్లో వచ్చేసి నేను ఇంకా మంచి వంట పాత్రలు అయితే తీసుకోలేదండి. మీరు వచ్చి వంట పాత్రలు చూడకండి, నేను చేసే వంట మాత్రమే చూడండి. మంచిగా ఉంటుంది వంట అయితే, మంచిగా చేస్తా. ఆ తర్వాత ఈ ఉల్లిగడ్డలు వేగినాక ఒక చిన్న స్పూన్ వచ్చి అల్లం అయితే వేసుకోవాలన్నమాట. ఈ అల్లం కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈరోజు పొద్దున్నుంచి నైట్ నుంచే వర్షం అనేది స్టార్ట్ అయింది. ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ అయిందండి వర్షము. మస్తు వర్షం అనమాట. నేను అసలు అనుకోలేదు వర్షం పడుతుందనేసి. నార్మల్గా రోజు ఎండలాగా నైట్ చూస్తే ఇంకా పన్నెండు తర్వాత టూ థర్టీకి అట్లా వర్షం అనేది అయితే బాగా వచ్చిందనమాట. పొద్దున కూడా అట్లనే కురుస్తుంది, అంటే ముసురులాగా పడుతుందనమాట. ఇంకా పొద్దున్న నుంచి అయితే కొంచెం జల్లు పడతా ఆగుతూ ఉంది. న్యూ ఇయర్ రోజు అయితే మాకు ఇక్కడైతే వాతావరణం చల్లగా ఉందన్నమాట. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, మన అల్లం పేస్ట్ వేసినాం కదా, కారం అయితే ఇంకా రుచికి సరిపడైతే వేసేసుకున్నా. దీంట్లో ఏం పోస్తున్నా చూడండి. ఈ కూర కొంచెం వెరైటీగానే ఉంటుంది కానీ మస్తు టేస్ట్ ఉంటుందండి. తింటా ఉంటే తినాలనిపించింది అనమాట.
ఏమో ఎప్పుడు వచ్చేసి కోడిగుడ్డు పులుసే చేస్తా కదా, ఈరోజు కోడిగుడ్డు పులుసు వచ్చి వెరైటీగా చేద్దామని డిసైడ్ అయినా అనమాట. చింతపండు పులుసు అయితే మంచిగా ఒక చిన్న గిన్నెడైతే పోసేసి దీంట్లో కొన్ని వాటర్ పోసేసి పులుపుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. కారానికి పులుపుకు సరిపోయిందా చూసుకొని ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవాలి. నాకు కరెక్ట్గానే సరిపోయింది. కల్లుప్పు అయితే వేసుకునేటప్పుడు కొంచెమే వేసుకోవాలన్నమాట. ఇగో ఈ ఈ గుడ్లు అనమాట. ఈ గుడ్లను వచ్చేసి మనకి ఎన్ని కావాలో అన్ని, నేనైతే ఒక నాలుగు కొట్టేస్తా. ఈ నాలుగు కోడిగుడ్లనైతే ఇంట్లో కొట్టేస్తా అండి. కొట్టేసేటప్పుడు నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, ఒక చేతితో పట్టుకొని తీయాలన్నమాట. కొట్టేసిన గుడ్లనైతే ఇంకా కొట్టేసి వీటిని మంచిగా మంట తగ్గించి పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుంటా. మనమైతే ఏ కూరైనా నీస్ నీస్ కూర లాంటిది వండితే దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి, లేకపోతే కొంచెం నీసు వాసన వచ్చుద్ది అనమాట. దీన్ని మంచిగా అటు ఇటు తిప్పుకోవాలి. కోడిగుడ్లు మంచిగా ఉడుకుతాయి. ఉడికి ఈ చింతపులుసు కూడా మంచిగా దీంట్లో మంచిగా ఉడికిపోయి పులుసు సూపర్గా ఉంటుంది, గుడ్డు సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే ఎప్పుడు బాయిల్ ఎగ్సే కాకుండా ఇట్లా కూడా ఒకసారి కొట్టి పోసుకొని చింతపండు పులుసులో చూడండి, కూర అయితే సూపర్గా టేస్ట్గా ఉంటుంది అనమాట. దాని నుంచి వర్షం పడుతుంది. నా వాకిలేం చిన్న వాకిలి, మంచిగా ఏదైనా ఫ్లవర్ వేసి మంచిగా ఏమైనా కలర్స్ వేద్దాం అనుకున్నా, కాకపోతే వర్షం రావడం వల్ల ముగ్గు అయితే వేయలేదనమాట. నాకు డైరెక్ట్ గడప ముందే జల్ల అనేది పడుతుంది అనమాట. ఇంకా పోయినాక చిన్న ముగ్గు అయితే నార్మల్ ముగ్గు అయితే వేసుకున్నా. అందుకే పొద్దునే నేను ముగ్గు వీడియో పెట్టలేదు, పొద్దున్నే లేసిన అనమాట ఆరు గంటలకల్లా. అసలు ఇదంతా మంచిగా కోడిగుడ్లన్నీ ఉడికినాక కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇందులో ఎటువంటి మసాలా అవసరం లేదు. అంటే మా కారంలోనే మంచిగా దీంట్లో వచ్చి శనగపప్పు, కందిపప్పు, అలాగే మిరియాలు అన్నీ వేసి కొట్టిస్తాను కారం. ఈ కారం ఎట్లా కొట్టించిన అనేది కూడా నేను ఒక వీడియోలో పెట్టాను చూడండి. అందుకనేసి నేను మసాలా అనేది వేయనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. చల్లారినాక ఇంకా దగ్గరికి వచ్చుద్ది. మంచి గుజ్జు చింతపులుసులో కోడిగుడ్లు కొట్టి పోసి తింటే అంత బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే కూర ఇట్లయితే రెడీ అయిపోయింది అనమాట. మీకు వచ్చేసి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఇంకా మరికొన్ని వీడియోస్ అయితే పెడతాను.